సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారా మైచూరి కన్ను మూశారు ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్న ఆయన ఢిల్లీ ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు మరిన్ని విరాళాలు మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు అరుణ్ చెప్పండి దీపిఎం ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నటువంటి సీతారా మేచూరి కొద్దిసేపు క్రితం కన్నుమూసినట్లుగా పార్టీ వర్గాలు ధృవీకరించాయి గత నెల పంతొమ్మిదవ తేదీ నుంచి సీతారాం యెచూరి ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ ఉన్నారు ఊపిరితిత్తుల సమస్య దాంతో పాటుగా ఇతర ఆరోగ్య సమస్యలతో ఆయన బాధపడుతున్నటువంటి సీతారాం యెచ్చూరికి ఎయిమ్స్ లో వైద్యులు గత నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఎయిమ్స్ లో ప్రత్యేక వైద్య బృందం ఆయనకు చికిత్స అందిస్తూ వస్తున్నారు గత రెండు రోజులుగా అంటే ఈ నెల తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం తర్వాత కొంత విషమించడంతో ఆయన ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో విషమించడంతో వెంటిలేటర్ పై తీసుకున్నటువంటి వెంటిలేటర్ సమకు వెంటిలేటర్ పై చికిత్స అందిస్తూ వస్తున్నటువంటి వైద్యులు ఈ రోజు గత రెండు రోజులుగా జరుగు జరుగుతున్నటువంటి చికిత్సలో కొంత ఇబ్బంది తలెత్తుతోందని ఆయన ఆరోగ్యం సహకరించడం లేదని ఆయన చికిత్సకు స్పందించటం లేదు విషమించింది అని చెప్పి ఈ రోజు మధ్యాహ్నం వెల్లడించారు కొద్దిసేపు క్రితమే ఆయన ఆరోగ్యం మరింత విషమించి కన్నుమూసినట్లుగా పార్టీ వర్గాలు అదేవిధంగా ఎయిమ్స్ కు సంబంధించినటువంటి డాక్టర్లు ధృవీకరించారు సీతారామ యచూరి గత కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ ఇటీవల కరోనా సమయం నుంచి కొంత ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు మరింత ఎక్కువయ్యాయని చెప్పి పార్టీ వర్గాలు వెల్లడించాయి దాంతో పాటుగా గత కొన్ని రోజులుగా సీతారామేశ్వరి పార్టీకి సంబంధించినటువంటి దాదాపు అన్ని కార్యక్రమాలకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతూ ఉండటంతో పార్టీకి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలకు దూరం అవుతూ వస్తున్నారు కానీ గత కొద్ది రోజులుగా గత నెలలో వచ్చినటువంటి జ్వరము దాని దాని కొనసాగింపుగా తలెత్తినటువంటి ఇతరత్ర ఆరోగ్య సమస్యల కారణంగా పంతొమ్మిదవ తేదీన ఆయన మాజీ ఎంపీగా ఉండటంతో ఎయిమ్స్ లో చికిత్స కోసం చేరటం జరిగింది అప్పటి నుంచి ఆయన ఆరోగ్యాన్ని ఊపిరితిత్తుల శ్వాస సంబంధిత సమస్యలతో పాటుగా ఇతర ఆరోగ్య సమస్యలు కూడా తల తలెత్తడంతో ఒక ప్రత్యేకమైనటువంటి వైద్య బృందం ఏర్పాటయ్యి సీతారామేశ్వరికి చికిత్స అందిస్తూ వచ్చారు గత రెండు రోజులుగా ఆరోగ్యం విషమించిన తర్వాత ఆయన ఆరోగ్యానికి సంబంధించి విదేశాల నుంచి కూడా అవసరమైనటువంటి మెడిసిన్స్ ను కూడా తెప్పించినట్లుగా పార్టీ వర్గాలు వెల్లడించాయి సంబంధిత సమస్యలు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు మరింత ఎక్కువ కావడము ఎయిమ్స్ వైద్యులు ఇస్తున్నటువంటి చికిత్సకు సహకరించకపోవడంతో ఈ రోజు కొద్దిసేపటి క్రితం ఆయన తుది శ్వాస విడిచినట్లుగా పార్టీ వర్గాలు అదేవిధంగా ఎయిమ్స్ డాక్టర్లు ధృవీకరించడం జరిగింది ధన్యవాదాలు